గ్రామ పంచాయతీ సర్పంచ్ వార్డు సభ్యుల ఎన్నికల నిర్వహణ బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహించేందుకు అన్ని విధాలుగా సన్నద్ధం కావాలని కలెక్టర్ టి. వినయ్ కృష్ణారెడ్డి సూచించారు. తొలి విడత బోధన్ డివిజన్లోని మండలాల్లో ఈ నెల 11న ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో ఆ డివిజన్కు చెందిన ఆర్వోలు, సహాయ ఆర్వోలకు బోధన్ పట్టణంలోని లయన్స్ భవన్ సమావేశ మందిరంలో శుక్రవారం శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ గ్రామ పంచాయతీ ఎన్నికల నిర్వహణ కోసం ముందస్తుగానే అన్ని ఏర్పాట్లను పూర్తి చేసుకోవాలని సూచించారు.
సీరియల్ నెంబర్ 2లో మనం పోస్టల్ బ్యాలెట్కి సంబంధించినటువంటి ఓట్లు పోలైనవి రాసుకుంటాం. సీరియల్ నెంబర్ 1లో వచ్చేసి మనం నమోదు చేసుకుంటాం. పోస్టల్ బ్యాలెట్ కూడా ఫామ్ 26లో మనం రాస్తాం. అలాగే కౌంటింగ్ చేసేటప్పుడు కూడా రాస్తాం. ఒక్కొక్క వార్డుకి ఒకసారి మాత్రమే ఒకసారి ఒక వార్డుని మాత్రమే బాక్స్ని ఓపెన్ చేస్తాం. ఫస్ట్ వార్డ్ అయిపోయిన తర్వాత మన దగ్గర ఉన్నటువంటి పింక్ కలర్లో ఉన్న సర్పంచ్కి సంబంధించినటువంటి బ్యాలెట్ పేపర్స్ అన్నింటినీ కూడా మనం తీసుకెళ్ళి ఆ రిటర్నింగ్ ఆఫీసర్ దగ్గర ఒక డ్రమ్లో అన్నింటినీ కూడా మనం మిక్స్ చేస్తాం. ఉన్నప్పుడు కరెక్ట్గా వచ్చిందని చెప్పేసి బ్యాలెట్ పేపర్ అకౌంట్ 25 చేసినప్పుడు బ్యాలెట్ బాక్స్లో వచ్చినటువంటి ఓట్స్, బ్యాలెట్ పేపర్ అకౌంట్ 25లో వచ్చినటువంటి ఓట్స్ రెండు కూడా రిటర్నింగ్ ఆఫీసర్కి సబ్మిట్ చేస్తాం. మన దగ్గర ఉన్నటువంటి ఏజెంట్కి చూపిస్తాం, ఏజెంట్ని ముట్టుకొని మనం ఏజెంట్కి కావాలంటే మనం చూపిస్తాం. వాళ్ళ ఎదురుగానే మనం వాటిని ఇన్వాలిడ్ ఉంటుందో ఇన్వాలిడ్ వెనకాల మీరు ఇన్వాలిడ్ అని రాసి సిగ్నేచర్ పెట్టేసి.
బట్ ఒక క్యాండిడేట్ ఒకళ్ళనే ప్రపోజ్ చేయాలి, అంతే కదా? తెలియదు. ఇప్పుడు ఫైనల్ ఏంటిదంటే ఎప్పుడైనా ఏం చెప్తాము, RO is a quasi judicial authority. మీరందరూ కూడా క్వాసి జ్యుడిషియల్ అథారిటీస్. మీకు పైన ఉన్న వాళ్ళు ఎవరు చెప్పినా మీరు వినద్దు, మీరే ఇండిపెండెంట్ డెసిషన్ తీసుకోవాలి. మేము ఓన్లీ గైడ్ చేస్తున్నాం. సో ఎనీ మెంబర్ అన్నప్పుడు సర్పంచ్ వస్తాడా రాడా? వస్తాడు.
Okay sir.
Okay, అంటే నేను చెప్పినాను ఓకే అంటున్నాను, నాకు తెలియదు, మీకంటే నాకే తక్కువ, నేను ఇప్పుడే చదివినా.
సార్, ఇది ఎన్హెచ్ఆర్ మనకి 7.